పేరు రామ్దేవరావు అండి. నేను వరంగల్ డిస్ట్రిక్ట్ నుంచి ఒక చిన్న గ్రామం నెక్కొండ అనే గ్రామం నుంచి వచ్చేసి, మా ఫాదర్ వచ్చేసి మాకు ల్యాండ్స్ అవి ఉండేవి, అక్కడ ఫార్మింగ్ అవి జరుగుతూ ఉండేది. తర్వాత వచ్చేసి మా ఫాదర్ వచ్చేసి అక్కడ ఫారెస్ట్ కాంట్రాక్టర్ కూడా ఉండేవాళ్ళు. అట్లా అంతకుముందు అంటే నిజాం టైంలో, తర్వాత ఆ తర్వాత కూడా ఈ ఫారెస్ట్ని ఎకరాల కొద్దీ స్క్వేర్ కిలోమీటర్ చొప్పున ఆక్షన్ చేసేవాళ్ళు. ఆక్షన్ చేసి దాన్ని అంటే మా ఫాదర్ ఆ ఫారెస్ట్ని కట్ చేసి దాన్ని వుడ్ని అమ్మడం అనేది అది బిజినెస్ అన్నమాట. అట్లాగా ఉన్నప్పుడు ఒకసారి రియలైజ్ అయ్యి మా ఫాదర్ ఏం చేశారంటే ఒక 80 ఎకరాలు మొత్తానికి ఫెన్సింగ్ చేపించి దాన్ని ఒక ఫారెస్ట్ కింద చేద్దాము, మనం ఇంతవరకు కాలం ఫారెస్ట్ని కొంచెం ఇది చేయడం జరిగింది అని చెప్పేసి ఆయన ఓన్ ఒక ఫారెస్ట్ క్రియేట్ చేశారు. ఆ విధంగా ఆ ఇన్స్పిరేషన్ అనుకుంటాను, అది నా మైండ్లో ఇది ఉండడం మూలంగా నేను వచ్చేసేసి చెట్లు అంటే నాకు చాలా ఇష్టం ఏర్పడింది చిన్నప్పటి నుంచి. చిన్నప్పటి నుంచి నేను గింజలు పెట్టడము, అవి మొలకెత్తుతుంటే చూడడము, అది ఒక్కొక్క ఆకు వస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండేవాడిని అది. అట్లాగా నేను చదువుకుంటప్పుడు కూడా నేను మా హాస్టల్లో కూడా మొక్కలు పెంచుకుంటూ ఉండేవాడిని. నా రూమ్లో మొక్కలు ఉండేవి. ఆ విధంగా వచ్చేసి హాస్టల్లో మొక్కలు పెంచుకుంటుంటే మా ఫ్రెండ్స్ చూసి జోకులు వేసేవారు, వీడేంద్రా పిచ్చిలు ఇచ్చినట్టుందని చెప్పేసి. అట్లాగా ఇది చెట్లతోటి ఆ విధంగా నేను ట్రావెల్ చేస్తూ ఉన్నాను. తర్వాత నేను ఫైన్ ఆర్ట్స్ చదివాను. నాకు ఆర్ట్ కూడా ఇంట్రెస్ట్, ఆర్ట్ కూడా నాకు ఇంట్రెస్టు. ఆ ఆర్ట్ తోటి నేను ఫైన్ ఆర్ట్ చేశాను కాబట్టి వచ్చేసి నా ఫైన్ ఆర్ట్స్ అయిన తర్వాత నేను I become a business man. We used to export 75 కంట్రీస్కి మేము ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళము మా ప్రోడక్ట్ని. అది వరల్డ్స్ వన్ అండ్ ఓన్లీ కంపెనీగా డెవలప్ చేశాము. వరల్డ్స్ లార్జెస్ట్ కంపెనీ, యూనిక్ ఇన్ఫ్లేటబుల్ అనేది మా కంపెనీ పేరు. ఆ విధంగా వచ్చేసేసి మేము ఆ విధంగా మేము అది ఒక 75 కంట్రీస్కు ట్రావెల్ కూడా చేశాను నేను. సిన్స్ I'm అన్ని కంట్రీస్ మాకు బిజినెస్ వస్తుండేది కాబట్టి నేను ఎప్పుడు ఎక్కడికి పోయినా కూడా మా రెగ్యులర్ బిజినెస్ అంటే మా ఇన్ఫ్లేటబుల్ బిజినెస్ ఒక 50% ఆఫ్ టైము, ఇంకొక 50% ఆఫ్ టైము వచ్చేసేసి ఈ చెట్ల నర్సరీలు విజిట్ చేయడము, తర్వాత వచ్చేసేసి బొటానికల్ గార్డెన్ విజిట్ చేయడము, ఆ విధంగా చేస్తుండేవాడిని. 1600 రూపాయలు ఎంట్రీ టికెట్. కాకపోతే ఇంట్రడక్టరీ కింద మేము ఇనిషియల్గా ఒక 40% డిస్కౌంట్ ఇస్తున్నామండి.
సార్, ప్రైస్ అనేది పక్కన పెడితే జనాల్లోకి ఇది థీమ్ వెళ్తుంది అనేసి అని ఎలా నమ్ముతున్నారు?
ఏమంటారు?
ఈ థీమ్ జనాల్లోకి వెళ్తుంది, దీన్ని ఎంజాయ్ చేస్తారు, ప్రకృతిని ఇంత అందంగా బంధించారు అన్న విషయం వాళ్ళ దాకా రీచ్ అవుతుందని మీరు ఎలా అనుకుంటున్నారు?
మీరు రీచ్ చేస్తేనే రీచ్ అవుతుంది అది, అందుకనే ప్రెస్ మీట్ పెట్టినాము.
అంటే ఏ హోప్ తోటి మీరు స్టార్ట్ చేశారు?
నాకు ఏ హోప్ లేదండి యాక్చువల్గా. నా హోప్ వల్ల ఏంటంటే వచ్చేసి మనం పుట్టాము, పెరిగాము, డబ్బు సంపాదించాము, చచ్చాము అన్నట్టు కాకుండా ఆ డబ్బుతోటి ఇంకేదైనా మనం చచ్చే ముందు ఏదైనా ఒకటి ఒక ప్లానెట్కి మన ఎన్విరాన్మెంట్కి ఏదైనా చేసి పోదామనే ఫీలింగ్ తోటి చేశాను. కాకపోతే నేను I want merge. మా పిల్లలకు కూడా నేను చెప్పాను, నేను చచ్చిపోయిన తర్వాత వచ్చేసేసి don't burn మీ, నా భూమిలో పెట్టకండి. ఒక చెట్టు, ఒక నేను చూపించాను అక్కడ మా ఆపోజిట్లో ఒక పెద్ద చెట్టు ఉంది, 2000 సంవత్సరాల ఓల్డ్ చెట్టు. అది నా గ్రేవ్ అండి, దాంట్లో పెట్టేసేయండి, I want merge with tree అని చెప్పాను. నేను అంతగా చెట్టును లవ్ చేస్తాను. ఇది నా ఎక్స్ప్రెషన్ తప్ప దీనికి ఒక కమర్షియల్గా ఇది ఇట్లా పెడితే ఇది అవుతుంది, ఇంత డబ్బు వస్తుంది అనే ఫీలింగ్ ఏమాత్రం లేదు నాకు. నేను అదే చేయాలనుకుంటే నాకు ఒక 5-6 బిజినెసెస్ ఉండేవి, అన్ని బిజినెస్ నేను వదిలేసాను. నేను
లేకపోతే ఇదే రియల్ ఎస్టేట్ చేసి ప్లాట్లు చేసి అమ్మితే అయిపోతుంది కదా.
ఇదే రియల్ ఎస్టేట్ చేసి ప్లాట్ చేసి పక్కనే ఉన్నాయి కొన్ని కొన్ని వెంచర్స్ ఉన్నాయి. వాళ్ళు చేసేది ఏంటంటే మొత్తం ప్లాట్ చేసి అమ్ముతారు. ఒక ప్లాట్ అమ్మితే మళ్ళీ వెనకాల పోయి ఒక ఎకరం కొంటారు, కొనేసేసి ఒక క్లబ్ హౌస్ టైప్లో చేస్తారు. మళ్ళీ దాంట్లో రూమ్లు రెంట్కి ఇచ్చుకొని దాన్ని అట్లాగా రన్ చేస్తూ ఉంటారు. కానీ మాకు అలాంటిది ఒక్క ఇంచు భూమి నేను అమ్మలేదు, అంటే ప్లాట్లుగా అమ్మలేదు. కానీ నేను ఇట్లాంటి పార్కు ఫస్ట్ ఒక 500 ఎకర్స్లో చేద్దామని అనుకున్నాను, కానీ ఒకటే బిట్గా దొరకలేదు. అయిన తర్వాత కొన్ని అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఇన్వెస్ట్ చేశాను. ఆ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి మళ్ళీ అమ్మేస్తూ మళ్ళీ ఇది చేయడం జరిగింది.
సార్, హైదరాబాద్కి బీచ్ ఏదో.
క్లాస్ వాళ్ళు కూడా ఒక సినిమాకు పోవాలంటేనే అక్కడ సినిమాలో పాప్కార్న్ 500 రూపాయలు అయిపోతుంది, టికెట్ 200 300 అయిపోతుంది, 800 రూపాయలు అయిపోతుంది. అది ఒక 2-2.5 అవర్స్. ఇక్కడికి వస్తే అసలు వాళ్ళకి 2 రోజులు కావాలి ఇదంతా మొత్తం చూడాలి అంటే. అయిన తర్వాత ఇప్పుడు పెరిగే పిల్లలు వచ్చేసేసి మన కాంక్రీట్ జంగల్లో ఇది పోల్ట్రీ ఫామ్లో చిక్స్ టైప్లో పెరుగుతున్నారు. వాళ్ళకి ఏమీ తెలియదు అసలు. మ్యాంగో ట్రీ ఎక్కడ, మ్యాంగోస్ ఎక్కడి నుంచి వస్తాయి, వంకాయ దేనికి కాస్తుంది, టమాటా దేనికి కాస్తుంది అనేది అసలు ఏ అవగాహన లేదు. మేము వచ్చేసి అది కూడా నాలెడ్జ్ ఇది చేయడానికి మేము అన్నీ ఒక 5 ఎకరాలలో ఇవన్నీ మేము ఒక పిల్లలకి ఎడ్యుకేషనల్ విధంగా అగ్రికల్చర్ అనేది ఎట్లా జరుగుతుంది, రైస్ ఎట్లా పండిస్తారు, మొక్కజొన్నలు ఎట్లా పెరుగుతాయి, తర్వాత వచ్చేసి మ్యాంగో చెట్టు ఎట్లా ఉంటుంది, పుచ్చకాయ ఎక్కడి నుంచి వస్తుంది, ఇవన్నీ మేము చూపించబోతున్నాం.